ఈరోజు వీడియోలో జొన్నలు లేకుండా పేలాల పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అదేవిధంగా పేలాల పిండితో లడ్డూలు ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అందరికీ జొన్నలు అవైలబుల్ ఉండవు కాబట్టి లేని వాళ్ళు ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. నార్మల్గా మనం అన్నం చేసుకునే బియ్యమే. వీటిని వాటర్ వేసుకొని 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని వాటర్ లేకుండా పూర్తిగా వంపేసుకొని తీసుకోవాలి. వీటిని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఈ తడంతా పోయి పొడి పొడిలాడే వరకు ఇలా వేయించుకుంటూ ఉంటే కొద్దిసేపటికి తడంతా పోయి పొడి పొడిలాడుతూ వస్తాయి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఇవి వేగినట్టు మనకు బాగా తెలుస్తుంది. కొంచెం చిట్లినట్లు కొంచెం ఉబ్బినట్లు అలా అవుతాయి. అలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు వరకు పుట్నాల పప్పులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని ఇలా ముక్కలు చేసైనా లేదంటే తురుమైనా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి స్వీట్ కోసం మనం బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకొని పక్కన పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనకు మిక్సీ గిన్నెలో ఎంత పడితే అంత వేసేసుకొని ఈ ముప్పావు కప్పు బెల్లాన్ని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. జొన్నలు లేకపోతే ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మిగతా పిండిని కూడా వేసేసుకొని మిగతా బెల్లాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కావాలంటే కొద్దిగా ఇలాచి వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని కూడా వేసేసుకొని అంత సమానంగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనకు పేలాల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పేలాల పిండితో లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. మనకు కావాల్సినంత పిండిని తీసుకొని ఇందులోకి కొద్దిగా గోరువెచ్చని పాలు తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా మనకి లడ్డూలా వచ్చేంత వరకు బాగా కలుపుకొని లడ్డు చుట్టుకోవాలి. ఎక్కువ పాలు కూడా అవసరం పడవండి, చాలా తక్కువ పాలు అవసరమవుతాయి. ఇలా రౌండ్గా లడ్డూలా చుట్టుకొని గార్నిష్ కోసం కిస్మిస్ అయినా జీడిపప్పు అయినా బాదం పప్పు అయినా పెట్టుకోవచ్చు. కానీ లడ్డూలు ఎక్కువ రోజులు నిలువ ఉండవు. పేలాల పిండి అయితే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.